మీ అందరికీ పరిటాల రవి గారిని చంపిన జగన్ రెడ్డి అనుచరుడు మొద్దుసీను గుర్తున్నాడు కదండి. జగన్ రెడ్డి కోడికత్తి డ్రామాలో బలైపోయిన కోడికత్తి సీను కూడా గుర్తున్నాడు కదండి. జగన్ రెడ్డి పరిటాల రవి గారి కేసులో ఎటువంటి సాక్ష్యం లేకుండా మొద్దు సీనుని ఏ రకంగా జగన్ రెడ్డి చంపేయించాడో అదే రకంగా కోడికత్తి డ్రామాలో కూడా ఎటువంటి సాక్ష్యం లేకుండా కోడికత్తి సీన్ను చంపేయిస్తాడేమో అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే జగన్ రెడ్డి నీచమైన నేర చరిత్ర చూసిన తర్వాత జగన్ రెడ్డియే కోడికత్తి సీన్ని చంపేయిస్తాడేమో అనే అనుమానం కలుగుతుంది నాకు. దయచేసి న్యాయస్థానము కోడికత్తి సీను గారికి బలమైన పటిష్టమైన భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగన్ రెడ్డి ఇప్పటికే కోర్టుకు రావట్లా ఆ కేసులలో. జగన్ రెడ్డి కోడికత్తి డ్రామాలో ఏ పాపం తెలియని కోడికత్తి సీను బలైపోయాడు. జగన్ రెడ్డి డ్రామాలు ప్రజలకి బహిష్కృతం అవ్వకుండా ఉండడం కోసం కోడికత్తి సీన్ని బలి తీసుకుంటాడు. అందుకనే న్యాయస్థానం దయచేసి కోడికత్తి సీనికి పటిష్టమైన భద్రత కల్పించాల్సిందిగా కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి నుంచి కోడికత్తి సీన్ని కాపాడాల్సిందిగా న్యాయస్థానాన్ని కోరుతున్నా. జై హింద్.